హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి సో మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నానండి ఈ వీడియోలో. వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. సో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కలబంద తీసుకోవాలండి. కలబందని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మీరు పీల్ తీసేసుకున్నా పర్వాలేదు, ఉంచుకున్నా పర్లేదు అన్నమాట. ఇక్కడ వచ్చేసి సెకండ్ బ్రూ ప్యాకెట్ తీసుకున్నానండి. మీ దగ్గర ఏ బ్రాండ్ ఉన్నా తీసుకోండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి రోజ్మెరీ లీవ్స్ అన్నమాట. సో ఆ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే లేదు, స్కిప్ చేసేసేయండి. సో ఈ రెండింటిని కలిపి ఒక గ్లాస్ వాటర్ తీసుకుని మంచిగా మనం డికాషన్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మనకి కాఫీ పౌడర్ వల్ల ఏంటంటే వైట్ హెయిర్ని రానివ్వదండి కాఫీ పౌడర్ అన్నది. సో మనం చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ ప్యాక్ అనేది వేసుకోవచ్చండి. ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా తొందరగానే వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదా. ఇది ఏంటంటే మనకి వైట్ హెయిర్ని రానివ్వకుండా కాపాడుతుందండి. సో మనం చాలామంది ఏంటంటే కలర్స్ వేసుకుంటూ ఉంటారు కదా, అలా వేసుకునే అవసరం ఏమీ ఉండదండి. ఇలా అప్లై చేసుకున్నట్టయితే మీరు కుదిరితే కనుక ఖచ్చితంగా నెలకి 2 సార్లు అయితే ఈ ప్యాక్ అనేది వేసుకోండి. లేదంటే ఒక్కసారన్నా వేసుకోండి. మీరు వైట్ హెయిర్ని రానివ్వకుండా మంచిగా హెయిర్ని కాపాడుకోండి. సో ఇప్పుడైతే మనకి డికాషన్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు థర్డ్ వచ్చేసి గోరింటాకు అండి. సో గోరింటాకు వల్ల కూడా మనకి చాలా ఉపయోగాలే ఉన్నాయి కదా. మీలో ఎంతమందికి తెలుసు గోరింటాకు మన హెయిర్కి అయితే చాలా బాగా పనిచేస్తుందని? సో ఇప్పుడైతే మనం గోరింటాకు కూడా తీసుకోవాలి. చక్కగా నేనైతే మా చెట్టు కొమ్మల్ని ఎరుసుకొని తెచ్చుకొని మరీ కోసుకుంటున్నానండి. నేనైతే వీక్లీ వన్స్ అయితే యూస్ చేస్తాను. యూస్ చేసిన ప్రతిసారి ఒకటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేస్తూ ఉంటాను. హెయిర్కి ఎలా అప్లై చేసుకుంటే మంచిదో నేను అలానే చేస్తూ ఉంటాను. అలాగే మీతో కూడా షేర్ చేస్తున్నానండి. ఈ ప్యాక్ అయితే మీకు కుదిరితే ఖచ్చితంగా నెలకు 2 సార్లు అయితే వేసుకోండి. వైట్ హెయిర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఆకుని మంచిగా తెంపేసుకుంటున్నానండి. సో మనకి ఏంటంటే గోరింటాకు వల్ల మనకి హెయిర్కి ఎదుగుదల బాగుంటుందండి. డాండ్రఫ్ తగ్గుతుంది, ఇచ్చింగ్ తగ్గుతుంది అన్నమాట. మనకి హెయిర్కి సూపర్గా పనిచేస్తుంది గోరింటాకు. దగ్గరలో లేని వాళ్ళు ఏం చేస్తారంటే కొనుక్కుని మరీ పెట్టుకుంటారండి. కొంతమంది ఏంటంటే దగ్గరగా ఉన్నా కూడా యూజ్ చేసుకోరన్నమాట. అది మనకి తెలీదు. దగ్గరలో ఉన్నప్పుడు దాని విలువ మనకి తెలీదు. దూరంగా ఉంటే మనకి ఖచ్చితంగా దాని విలువ తెలుస్తుంది. సో గోరింటాకు వల్ల కలిగే ప్రయోజనాలు తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడైతే చూస్తున్నా నేను ఇప్పుడైతే మంచిగా తెంపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కోసుకున్న గోరింటాకుని సో మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న గోరింటాకు అలాగే కలబంద మనం డికాషన్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇంకా వాటర్ వేయకండి. సో మనం పెట్టుకున్న డికాషను వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మిక్సీ పట్టేసుకున్నాను. చక్కగా ప్యాక్ వేసుకోవడానికి రెడీగా ఉన్నాను అన్నమాట. మీరు చక్కగా మంచిగా ప్యాక్ అనేది వేసుకోండి. గంట కానీ అరగంట కానీ ఉంచుకొని హెడ్ బాత్ చేసేసేయండి. హెడ్ బాత్ చేసినప్పుడు ఏంటంటే షాంపూ యూజ్ చేయకండి, మామూలు వాటర్తోనే హెడ్ బాత్ అనేది చేసుకోండి. సో దీనివల్ల ఏంటంటే మనకి వైట్ హెయిర్ని రానివ్వకుండా చేస్తుందండి. సో సూపర్ రిజల్ట్స్ అనేది మీరు చూడొచ్చు. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా యూజ్ చేయొచ్చండి. కెమికల్స్ లేనిది మనం న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నది మనకి ఏదైనా చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. అయితే ఎంతమంది ట్రై చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే అప్లై చేసేసుకుంటున్నాను. ఓ పక్కన వీడియో ఓ పక్కన అప్లై అంటే అంత ఈజీ అయితే కాదండి. సో నేను ఆ పక్కన వీడియో తీసుకుంటూ మిర్రర్లో చూసి నేను అప్లై చేసుకుంటున్నాను అన్నమాట. ప్యాక్ అనేది మనకి మనం వేసుకునే కన్నా హెల్ప్ తీసుకుని వేసుకున్నట్టయితే ఇంకా బాగుంటుందండి. సో మనకి అన్ని వేళలా అలా కుదరదు కాబట్టి నాకు నేనే వేసుకుంటున్నాను. సో ఇంకా హనీ కూడా లేదన్నమాట నాకు వీడియో తీయడానికి, స్కూల్కి వెళ్ళిపోయింది. నేనైతే చక్కగా ప్యాక్ అనేది వేసేసుకుంటున్నాను. మంచిగా తలంతా మంచిగా పట్టేలాగా అయితే వేసుకోండి. మధ్య మధ్యలో వీడియో బాగా వస్తుందా లేదా అనేది కూడా చూసుకుంటూ వేసుకుంటున్నాను అన్నమాట. సో గోరింటాకు ఇలా వేసుకునేటప్పుడు ఆ రసం అనేది కారుతూ ఉంటుందండి. సో దానివల్ల మనకి ప్రాబ్లం ఏమి లేదన్నమాట. చాలామంది ఏంటంటే గోరింటాకు వేసుకుంటే అలా పండిపోతుందేమో, ఎర్రగా వచ్చేస్తుందేమో అని అనుకుంటారు కదా. నేను చాలాసార్లు వేసుకున్నానండి, అస్సలు అలా ఏమీ రాదు. నిజంగానే ఇంకా బ్లాక్ అవుతుంది అన్నమాట మీ హెయిర్ అయితే. దీనివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. హ్యాపీగా యూజ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ మీరు లైక్ చేసినట్టయితే నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. సో చూసేవాళ్ళు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. ఇక్కడైతే నేను అప్లై చేసుకుంటున్నాను చక్కగా.
నేను ఓన్ వాయిస్ ఇద్దానండి. వినాయక చవితి కదా, సో సాంగ్స్ అవి కూడా వీడియోలో పడిపోయి అన్నమాట. సో అందుకని నేను అక్కడ వాయిస్ కట్ చేసి నేను ఓన్ వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ అప్లై చేసేసుకున్నాను. నేను అప్లై చేసుకుండగానే వాటర్ అంతా దిగిపోతుంది కిందకైతే. సో ఇలా మంచిగా అప్లై చేసేసుకొని మీకు కుదిరితే గంట ఉంచుకోండి, లేదంటే ఒక అరగంట ఉంచుకున్న తర్వాత హెడ్ బాత్ చేసేసేయండి. సో హాట్ వాటర్తో చేయకండి, కూల్ వాటర్తో చేయండి. మొత్తానికి ప్యాక్ అనేది వేసేసుకున్నాను. సో మీరు డెఫినెట్గా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ని చూస్తారు మీరు ట్రై చేసిన వాళ్ళు. ఇప్పుడు మంచిగా మనకి డ్రై అయిపోవాలన్నమాట, కంప్లీట్గా మనకి డ్రై అయిపోవాలి. అరగంట గంట ఉంచుకుంటే చక్కగా డ్రై అయిపోతుందండి. సో మీ వీలుని బట్టి మీరు గంట అయితే ఉంచుకోండి. నేనైతే గంట సేపు ఉంచుకున్న తర్వాతనే హెడ్ బాత్ అయితే చేసేసాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాచ్ టైం అనేది తక్కువగా ఉంది, వీడియోస్ పూర్తిగా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాక్ అనేది మొత్తం హెయిర్ అంతా ఇలా మంచిగా అప్లై చేసేసుకున్నాను. డ్రై అయిపోయిన తర్వాత హెడ్ బాత్ చేసేయడమే అన్నమాట. మీరు ఎంతమందికి గోరింటాకు హెయిర్కి పెట్టుకోవడం ఇష్టపడతారు? ఇక్కడ మా అమ్మమ్మ చూడండి పొయ్యి అంటించేసి నా వెనకాతలే వస్తుందన్నమాట. నేనైతే హెడ్ బాత్ చేసేసాను.
హెడ్ బాత్ చేసిన తర్వాత అయితే నా హెయిర్ అయితే చూడండి, చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, గోరింటాకు పెట్టుకుంటే హెయిర్ అయితే ఎర్రగా వచ్చేస్తుంది అని చెప్పేసి.
సో ఇక్కడ కూడా నేను వాయిస్ ఎందుకు అంటే కనుక మీకు చెప్పాను కదండి, వాయిస్ ప్రాబ్లం అన్నమాట.
మీరు చూస్తున్నారు కదా, నా హెయిర్ అయితే బ్లాక్గానే ఉందండి.
హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ చూడండి, చాలామంది అనుకుంటారు కదా గోరింటాకు పెట్టుకుంటే బ్లాక్నెస్ వస్తుందని, అలా ఏమి రాదండి, ఇంకా బ్లాక్నెస్ వస్తుంది అన్నమాట.
సో హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది.
కలబంద వల్ల మన హెయిర్ అనేది స్మూత్గా అవుతుంది, డాండ్రఫ్ తగ్గుతుందండి. డాండ్రఫ్ తగ్గి ఇచ్చింగ్ అలాంటివి ఏమీ ఉండవు, హెల్తీగా గ్రోత్ అవుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా నా హెయిర్ అయితే చాలామందికి ఉన్న డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. రెడ్డిష్ అలా ఏమి రాదండి, నేను అస్తమానం పెట్టుకుంటూనే ఉంటాను. సో ఇదండి వాళ్ళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.